Chhaava cinema పైన వివాదం నెలకొంది. ఈ సినిమా విడుదలను ఆంధ్రప్రదేశ్లో నిలిపివేయాలంటూ వినతి పత్రాలు అందాయి. ఆంధ్రప్రదేశ్ ముస్లిం ఫెడరేషన్ ప్రెసిడెంట్ మొహమ్మద్ జియా ఉల్ హక్ ఈ మేరకు నెల్లూరు జిల్లా కలెక్టర్కి వినతి పత్రాన్ని అందజేశారు. చావా సినిమాలో ముస్లింలకు వ్యతిరేకంగా చాలా సీన్లు ఉన్నాయని, చరిత్రను వక్రీకరించి ఆ సినిమాను తీశారని, చాలా సన్నివేశాలు ముస్లింల మనోభావాలు దెబ్బతినేలా ఉన్నాయని, అందుకే ఈ సినిమాను ఆంధ్రప్రదేశ్లో విడుదలను నిలిపేయాలంటూ ఆయన కలెక్టర్కు విజ్ఞప్తి చేశారు. ఈ మేరకు నెల్లూరు కలెక్టర్ ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారనేది ఇప్పుడు సంచలనంగా మారింది. ఇక చావా సినిమా విషయానికి వస్తే ఈ సినిమాని బాలీవుడ్లో దర్శకుడు లక్ష్మణ్ ఉటేకర్ తెరకెక్కించారు. ఛత్రపతి శివాజీ మహారాజ్ కొడుకు శాంభాజీ మహారాజ్ జీవిత కథ ఆధారంగా చావా సినిమా తెరకెక్కింది. ఈ సినిమాలో vikky kaushal, rashmika mandanna జంటగా నటించారు. మరాఠా యోధుల పౌరుషానికి ప్రతీకగా వచ్చిన ఈ సినిమాకి ఆడియన్స్ నుండి అద్భుతమైన క్రేజ్ వచ్చింది. కేవలం 3 రోజుల్లోనే 150 కోట్లకు పైగా వసూలు సాధించిన ఈ సినిమా ఇప్పటివరకు 400 కోట్లకు పైగా వసూలు సాధించి త్వరలోనే 1000 కోట్ల క్లబ్లో చేరుతుందంటూ కూడా ఆ ట్రేడ్ వర్గాలు అనాలిసిస్ చేస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే సౌత్లో కూడా ఈ సినిమాని విడుదల చేయాలంటూ ఆడియన్స్ కోరారు. నెటిజన్స్ కూడా ఈ మేరకు ప్రొడ్యూసర్స్కి డైరెక్ట్గా మెసేజ్ కూడా చేశారు. వాటికి రెస్పాన్స్గా ఇప్పుడు ఈ సినిమాని తెలుగులో విడుదల చేయబోతున్నారు మేకర్స్. ఆ బాధ్యతని geetha arts తీసుకుంది. ఇటీవల ఈ సినిమాకి సంబంధించిన తెలుగు విడుదలపై అధికారిక ప్రకటన చేసింది. మార్చి 7న ఈ సినిమా తెలుగులో విడుదల కాబోతుంది. దీనికి సంబంధించిన డబ్బింగ్ పనులు కూడా ఇప్పటికే పూర్తయ్యాయి. ప్రమోషన్ పనులు కూడా ఇప్పటికే మొదలయ్యాయి. ఈ నేపథ్యంలో ఇప్పుడు తాజాగా ఈ సినిమా విడుదలను ఆంధ్రప్రదేశ్లో నిలిపివేయాలంటూ కొంతమంది ఆ వినతి పత్రంలో అందజేస్తున్నారు. ఈ సందర్భంగా చావా సినిమా విడుదల ఉంటుందా లేదా అనేది ఇప్పుడు సంచలనంగా మారింది. మరి చావా సినిమా విడుదలపై వివాదం రాజుకోవడంపై మీ ఒపీనియన్ ఏంటి అనేది కింద కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా అభి టీవీని సబ్స్క్రైబ్ చేయండి.